Hello everyone, welcome to Ammu vlogs and kitchen. ఈరోజు మేమైతే వెన్స్డే వచ్చాము కాబట్టి ఆ రోజైతే నైట్ లెవెన్ థర్టీ అయింది మేము వచ్చేసరికి. ఇంకా సో తినేసి పడుకున్నాము. ఆ రోజైతే క్లీనింగ్ అయితే ఏం చేయలేదు, నైట్ లేట్ అయిపోయిందని చెప్పేసి పడుకున్నాము. ఇంకా థర్స్డే రోజు మార్నింగ్ అయితే చూడండి, ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే కిచెన్ అలాగే హౌస్ అనేది ఎంత డర్టీగా అంటే క్లీన్గా అయితే ఉండదు. ఇది నిజమే కదా, నిజమైతే కామెంట్ చేయండి. చూడండి బూజు, మేము వెళ్ళింది టూ వీక్స్ అయితే వెళ్ళాము ఊరు. చూడండి బ్యాగ్స్, అలాగే ఫిష్ ట్యాంక్ కూడా క్లీన్ చేయలేదు, అలాగే షూ ర్యాక్స్ మొత్తం అయితే గందరగోళంగా ఉంది హౌస్ అయితే మొత్తం. నాకైతే మాత్రం చూడంగానే పిచ్చి అయితే వచ్చేసింది. ఎందుకంటే జర్నీ చేసి వచ్చి మళ్ళీ ఇదంతా క్లీన్ చేసుకొని కొంచెం చాలా టైం అయితే పట్టేసిద్ది. చూడండి ఈ టేబుల్ మీద కూడా ఎలా ఉందో. నేనైతే హడావిడిగా వెళ్ళిపోయాము, ఏం క్లీన్ చేసుకోకుండా వెళ్ళిపోయాను. మా హస్బెండ్ చూసుకుంటారేమోలే అని చెప్పేసి తను కూడా ఏం క్లీన్ చేయలేదు. సో ఆఫీస్కి వెళ్ళొచ్చి మళ్ళీ తన కుదరక చూడండి ఇది మొత్తం మొత్తం క్లీన్ చేయాలి, అంతా బూజులాగా పట్టేసింది. మొత్తం క్లీన్ చేసుకోవాలి. బట్టలు కూడా ఫుల్గా ఉన్నాయి, మిషన్లో అయితే వేసేసాను. చూడండి కిచెన్ నైట్ అయితే మా వారు వంట చేశారు. వంట చేయడమేమో కానీ ఆ స్టవ్ కిచెన్ అంతా గందరగోళంగా ఉంది. మొత్తం క్లీన్ చేసేసాను. కిచెన్ అయితే క్లీనింగ్ అయిపోయింది. తర్వాత బట్టలన్నీ ఇంకా మిషన్లో వేసాను కాబట్టి వాటిని తీసుకెళ్ళి ఆరబెట్టేసి ఇంకా హాల్ అయితే క్లీన్ చేయాలి. అలాగే అలాగే ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేయాలి. ఫ్రిడ్జ్ అయితే చూడండి అస్సలు ఎంత ఘోరంగా ఉందో. ఈ నేనైతే చెప్పాను కదా, నేను కొంచెం హడావిడిగా వెళ్ళిపోయాను, బాబుకి హెల్త్ బాగాక. ఇంకా ఈ ఫ్రిడ్జ్ కూడా చాలా డర్టీగా ఉంది, మొత్తం క్లీన్ చేశాను, అన్నీ పడేసేసి మొత్తం తుడిచేసి కడిగేసేసాను. తర్వాత మేమైతే దేవర మూవీకి అయితే వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యాము. మా తమ్ముడు వచ్చాడు కదా, మా తమ్ముడు మేమందరం అయితే వెళ్తున్నాము. ఫస్ట్ మా తమ్ముడిని తీసుకెళ్ళి వదిలేసి వస్తాడు సినిమా హాల్ దగ్గర. తర్వాత మా హస్బెండ్ నన్ను తీసుకెళ్ళడానికి వస్తాడు. నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. చూడండి ఇదైతే మా పెళ్ళి ఫోటో, అలాగే ఇది నేను చిన్నప్పుడుది, అది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెళ్ళి కూతురు చేసినప్పుడు, ఇదైతే మా మ్యారేజ్ అయినప్పుడు ఆకాశంలో నక్షత్రం చూపిస్తారు కదా, అప్పుడు పిక్ అదైతే.
మా మ్యారేజ్ ఫొటోస్ అయితే లేవు ఫ్రెండ్స్, ఎందుకంటే మేము ఇంకా ఆల్బమ్ తీసుకురాలేదు. మాకు మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అవుతుంది, ఇంతవరకు మాకైతే ఆల్బమ్ తీసుకురాలేదు. నాకు చూడాలని చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది, కానీ కుదరట్లేదు తీసుకురావడానికి. సో వాళ్ళు వచ్చేసరికి నేను రైస్ పెట్టేశాను, రైస్ ఉడికేసింది. మళ్ళీ వచ్చి వంట చేసుకోవాలంటే చేసుకోలేము కాబట్టి వంట కూడా చేసేసాను. ఇంకా బట్టలు అవన్నీ ఆరబెట్టేసి ఇంకా మా హస్బెండ్ వచ్చాడు, ఇంకా స్టార్ట్ అయిపోయాం బైక్ మీద. తర్వాత చూడండి సినిమా హాల్కి అయితే వచ్చేసాం. దేవర మూవీ బాగుంది ఫ్రెండ్స్, అంటే అంత ఫైట్సే మొత్తం, కానీ చాలా బాగుంది. మళ్ళీ సెకండ్ హాఫ్ కూడా ఉంది, అది ఇందులో సాంగ్స్ కానీ బాగున్నాయి. ఫస్ట్ హాఫ్ అయితే అయిపోయింది. తర్వాత మా బాబు పాప అయితే మాత్రం వచ్చినప్పటి నుంచి mummy popcorn, mummy popcorn, daddy popcorn, popcorn కావాలి, పాప్కార్న్ కావాలంటారు. ఎందుకంటే వీళ్ళు సినిమాకి వస్తుంది పాప్కార్న్ తినడానికి. వచ్చిన కానుంచి పాప్కార్న్ ఇప్పించిన దాకా అల్లరి చేస్తూనే ఉన్నారు పాప్కార్న్ కావాలని చెప్పేసి. కొంతసేపు సినిమా చూసిన ఈ పాట వచ్చినప్పుడు మాత్రం ఫుల్గా చూశారు. మా పాప అయితే మాత్రం ఫుల్గా చూసింది ఈ పాట మొత్తం. పాట కూడా పాడిద్దండి, ఈ పాట పాడిద్ది. సో ఇలా చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను. చాలా అంటే చాలా బాగుంది ఈ పాట కూడా బాగుండిద్ది, సినిమా కూడా చాలా బాగుంది. తర్వాత అయితే అయిపోయింది, బయటకైతే వచ్చేసాం. మా పిల్లలు ఇద్దరు మా బండి దగ్గరకు వచ్చి కూర్చున్నారు. తర్వాత మళ్ళీ షో టైం అయింది కాబట్టి వచ్చేవాళ్ళు వస్తుంటే వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉన్నారు. హాలిడేస్ స్టార్ట్ అయినాయి కదా, ఇంకా ఫుల్ రష్గా ఉంటుంది ఎక్కడ చూసినా కానీ. ఇంకా కొంచెం ముందుకు వచ్చేసాక పిల్లలిద్దరికి కోకోనట్ వాటర్ అయితే ఇచ్చాము, ఇద్దరు తాగేశారు. ఫైనల్లీ ఇంటికి వచ్చేసాం. ఈ వీడియోలో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.